రాజకీయాలలో సమాధానాలు లేని వాళ్ళు తప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళు విళ్ళు ప్రమాణాలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి బండి సంజయ్ల గుళ్ళ ప్రమాణాలు మనం చాలా చూసినాం దేవుని తారీఖులు పెట్టిండు అన్ని పెట్టిండు దస్తావేజులు ఇచ్చిండు అన్ని చేసిండు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చివరికి ఏం చేశాడో మనకు తెలుసు అస్సలు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు ఎవరున్నట్టే వాళ్ళే ఈ దేవుళ్ళ గురించి చెప్పు మాట్లాడేటోళ్ళు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు వెళ్ళి ఉంటే అట్లా మాట్లాడారు వాస్తవానికి వస్తాడా బంజ్ బండి సంజయ్ బొమ్మను ఏ గుడి పోయి పిల్లలు తీసుకొని పోయి ఆయనకు మా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మనవల మనవరాలున్నారో తీసుకొని పోయి ప్రమాణం చేయమని కేటీఆర్ఏ చేయించిండు అని చెప్పి కేటీఆర్ఏ ఈ ట్యాపింగ్ నుంచి ప్రమాణం చేయమని పనిచేయం చూద్దాం